అరే ఎలా రా భయ్, ప్రతిసారి రీతు సేవ్ అవుతుంది. ఎలిమినేషన్లో రీతు సేవ్ అయింది అండ్ మాస్క్ మని హరీష్ సేవ్ అయిండు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ప్రియా వెళ్ళిపోయింది. kalyan అయితే నా ఎలిమినేషన్ టేస్ట్ ఎట్లా ఉంటుందో పోయి చూసి వచ్చిండు. నిజంగా kalyan భయ్య, ఈ అమ్మాయిల చుట్టూ తిరగడం ఆపే భయ్య, గేమ్ దిక్కు చూపించుకో. ఫస్ట్ అగ్ని పరీక్ష అప్పుడు తమరు చెప్పిన భాగవతం ఏంటి? నేను నా ఆర్మీని వదిలేసుకొని బిగ్ బాస్ కోసం వచ్చిన, బిగ్ బాస్ అంటే నాకు చాలా ఇష్టం, నేను విన్ అయిందే కావాలని చెప్పేసి వచ్చినావు కదా భయ్యా. బిగ్ బాస్కి వచ్చి నువ్వు చేస్తుంది ఏంది భయ్యా? రుద్దడాలు, ఓదార్చడాలు, తుడవడాలు, హగ్ చేసుకోవడాలు. నీకు దీని మీద ఉన్నది కాన్సన్ట్రేషన్ గేమ్ మీద లేదు భయ్యా. ఇప్పటికన్నా జర ఎలిమినేషన్ దాకా పోయొచ్చినావు కాబట్టి ఎప్పుడైనా జర ప్రాపర్గా గేమ్లో ఇన్వాల్వ్ అయితే సేఫ్లో ఉంటావు. లేకపోతే మాత్రం పక్కా నెక్స్ట్ వీక్లో నీ ఆర్మీకి మళ్ళీ గో బ్యాక్ టు ఆర్మీ అనాల్సి వస్తుంది భయ్యా. ఇప్పటి నుంచైనా అమ్మాయిల చుట్టూ తిరుగుడు ఆపండి భయ్యా, ప్రపంచానికి మొత్తం తెలిసిపోతుంది అక్కడ ట్రయాంగిల్ స్టోరీ నడుస్తుందని. ఫ్రెండ్స్, ఇప్పుడు రీతు వెళ్ళిపోతానని చాలా రోజు నుంచి అనుకుంటున్నాం, కానీ రీతు సేఫ్లో వెళ్ళిపోయింది. తనకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు హోప్స్ వదిలేసుకోండి. ప్రియా వెళ్ళిపోయింది, kalyan డేంజర్లో ఉన్నాడు, హరీష్ అయితే సేఫ్లో ఉన్నాడు, రీతు అయితే సేఫ్లో ఉంది. రీతు వెళ్ళిపోతా అనే హోప్స్ అయితే ఇక పెట్టుకోకుర్రి. kalyan భయ్యా ఇప్పుడైనా చేంజ్ అయ్యి కొంచెం గేమ్ వైపు చూపిస్తే ఉంటావు, లేకపోతే తట్ట బుట్ట చదువుకొని వెళ్ళిపోతావు.